Hi, welcome back to Medhansh Official twenty twenty three. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ రోజైతే మేమైతే ముగ్గులు అయితే స్టార్ట్ చేసాం. పొద్దున్నే ఫైవ్కి లేచినాం, కానీ ఇక కంప్లీట్ అయ్యేసరికి ఇవాళ అవుతుంది ఫ్రెండ్స్. సో మా కళా ప్రదర్శన చూపిస్తాం చూడండి. ఇంకా ఇది మా వయసు అన్నమాట. ఇది మా వయసు, ఇది మా వయసు వాళ్ళ దోస్తు, ఇది మా వయసు వాళ్ళ ఇల్లు, వాళ్ళ చెట్టు, ఇక వాళ్ళ ఇంటి ముందట ముగ్గు.
ఇది మేధాంష్ ఆవు.
సో లాస్ట్కి ఫైనల్ అవుట్పుట్ అయితే పెడతాం చూడండి. సో ఇక మా వయసు వాళ్ళ దోస్తుకి కలర్ వేస్తుంది.
మేధాంష్, ఇది మేధాంష్.
నో నో మేధాన్స్ కాదు. నెక్స్ట్ ఇంకా రెండు మూడు కళలు ప్రద ప్రదర్శించేది ఉన్నది. అన్నీ చూసేయండి. స్టే ట్యూన్. మన ఈరోజు బ్లాగ్ మొత్తం చూసేయండి.
ఇక మా చిన్న తల్లి అయితే బోర్ల పడడానికి ప్రయత్నిస్తుంది. అంటే బోర్ల పడ ప్రయత్నించడం కాదు, ఆల్రెడీ పడుతుంది. వన్ మంత్ అవుతుంది, అంటే ఫోర్ మంత్స్లోనే పడుతుంది. వాళ్ళ అన్న కూడా అంతే, కానీ ఇప్పుడు ప్రయత్నిస్తుంది కాలేదు. ఇక నేను వీడియో ఆఫ్ చేసినాక పడ్డది దొంగ. ఫ్లాష్ పెడితే ఫ్లాష్నే చూసుకుంటా ట్రై చేసుకుంటా అయితే ఆగుతుంది. సో ఇక మా ముగ్గు కళ ప్రదర్శన అయితే ఆల్మోస్ట్ డన్. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి, కనీసం లైక్ వేసుకోండి. సో ఇప్పుడు అంతా ట్రెండింగ్ ఒడి అమ్మ బంటి కదా, రక్తపింజర, ఫ్లాష్ ఫ్లాష్ మ్యాన్ ఇవన్నీ మేము బేస్ చేసుకొని అయితే వేసాము. సో ఈ సంక్రాంతి రోజు అయితే బంటిగాడిని ఒక్కరినే వేసాను. బంటిగాడు అయితే కైట్లు అయితే ఎగిరేస్తాను చూడండి. బంటిగాడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇంకొక ఇల్లు వేసి ఇంటి ముందట మళ్ళీ ముగ్గేసినాం. సో ఇంకా ఒక అమ్మాయి అయితే కూర్చొని దీపం పట్టుకున్నట్టు అది మా వైశాన్ని ఫిక్స్ అయ్యి ఫీల్ అవుతుంది. సో చెప్తాంది అది నేను, ఇది నువ్వు, అది ఇట్లా ఇట్లా బంటి నువ్వు అని మా వానికి చెప్తాంది. హాయ్ చెప్తుండు మా వాడైతే. హాయ్ చెప్పి ఇంకా అంటే కైట్ కావాలని అడుగుతాండు. సో ఫ్లయింగ్ కిస్ ఇస్తాండు బంటికి. ఒడియమ్మ బంటి ఎలా ఉంది చెప్పండి మన వీడియో. అండ్ ఫైనల్ అవుట్పుట్ పెట్టేస్తే ఒక చిన్న క్లిప్ అయితే చూసేయండి. సో బొబ్బమ్మని అంటే ఆ ఇంటి ముందు వేసిన ముగ్గుకే బొబ్బమ్మని పెట్టినాము. ఇక అది మా ఇల్లు అన్నమాట. ఇంకో అడుగులు అయితే వేసింది లోపలికి ఆవు. ఇంకా అన్నీ అయితే ఇట్లా డిజైన్ అయితే చేసేసాం. మొన్న అంటే ముగ్గుల పోటీకి కూడా నాకు ఎందుకు భయం వేసింది, అంటే ఇంత మంచిగా రాలేదనిపించింది నాకు. సో అందుకే ఇక్కడ మళ్ళీ ట్రై చేయాలని చెప్పేసి ట్రై చేశాను. అండ్ ఇదైతే నెక్స్ట్ కనుమ రోజు ఈరోజు. సో కనుమ రోజు అయితే రథం వేయాలి కదా. నిన్న మిస్ అయిన ఏంటి మీకు తెలుసు కదా, అవి ఏంటి అవి ఈరోజు అయితే మన వీడియోలో కనిపిస్తే ఎండ్ వరకు చూడండి. ఇంకా మనకు చుక్కల ముగ్గు అస్సలు రాదు. ఒక ఫోన్లో అయితే వీడియో చూసుకుంటా ఇంకో ఫోన్లో ముగ్గు వీడియో తీస్తున్నా వేస్తున్నా. సో ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. చాక్ పీస్ తోటి అయితే వేసాను రథాన్ని. అంటే మనకు మలకల ముగ్గులు అసలు సాధారణంగా రావు. ఇంకా మార్నింగ్ అయితే వేసాం. మా ఆశీషు చూస్తాడు ఎట్లా వేస్తున్నారు ముగ్గు అని చెప్పి. మా వాడైతే చెడగొట్టడానికి ట్రై చేస్తాడు. ఇంకా చూడండి ఈ ముగ్గు ఎలా ఉందో ఈరోజు కనుమది.
ఇంకా మొత్తానికైతే అంటే రథం వేసి రథం మధ్యలో అయితే సూర్యుడు అయితే వేసాము. ఇంకా కనుమ అంటే ఫేమస్ రథమే కదా, రథం తిరుగుతుంది కదా అంటారు కదా. సో రథం అయితే ముగ్గు వేసేసాం. అండ్ నెక్స్ట్ ఇక మామిడి వేస్తాడు. నేను ఏం వేస్తున్నానో గెస్ చేయండి ముందుగానే. అండ్ అందరికీ హ్యాపీ సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని అయితే భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఏం వేసానో తెలిసింది కదా, ఫ్లాష్ మ్యాన్ ఫ్లాష్ మ్యాన్ అయితే వేసాను. అండ్ మ్యాటర్ ఏంటంటే సంక్రాంతి రోజు చేసిన ముగ్గుకైతే నాకైతే చాలామంది మా ఇంటి ముందర ఆగి పదే పదే ముగ్గును చూసుకుంటా మంచిగా ఉన్నది, మంచిగా వేసినావు అని చెప్పారు. మస్తు అనిపించింది. సో అంటే చాలామంది ఇంకా గ్రామ పంచాయతీ కాబట్టి మా ఇంటి ముందు నుంచే పోతారు అందరూ. అందరూ ఆగి మరి ముగ్గు అయితే చూసుకుంటూ పోయిర్రు. సో అది ఇంకా నెక్స్ట్ ఇటు ఇంకేం వేస్తున్నానో కూడా అర్థమైపోయింది అనుకుంటా కదా, రక్త పింజర. ఇక మామిడికి ఏమనిపించిందో ఇక దండం పెడతాడు జేజ అనుకొని, వాడికి అది అలవాటు అయిపోయింది ఇక.
ఇగో కన్నయ్యుడు బాపు
సో నిన్న దండం పెట్టింది కదా, ఈరోజు కూడా గట్లనే దండం అయితే పెడతాడు. మావాని బుద్ధులు అప్పుడప్పుడు నవ్వు వస్తాయి, అప్పుడప్పుడు ఏమో కోపం వస్తాయి, అట్లా చేస్తాడు. ఇక చిన్నపిల్లలు అయితే కామన్ కదా. ఇక మా వయసు అయితే అన్నిటికైతే కలర్స్ వేస్తుంది.
మొక్కురా.
ఇంకా లాస్ట్ అవుట్ఫిట్ పెడతాను చూడండి. ఈ గ్యాప్లో అయితే మా చిన్నారైతే మా కన్నయ్య సైకిల్ ఎక్కి అయితే బుయ్య పోతుంది. ఇక మా వయసు అయితే తిప్పుతుంది, చెల్లనెక్కి చెల్లనెక్కి అని అయితే మావాడు ఏడ్చిండు. అందుకని చెప్పి అయితే ఒకసారి ఎక్కిచ్చినాం సైకిల్. సో మంచిగా మంచిగా కూర్చున్నది. అండ్ లాస్ట్ అవుట్ఫిట్ అయితే చూసేయండి ఎలా వచ్చేసిందో మన ముగ్గు. సడన్గా అయితే మా చిన్నక్కళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి వీడియోస్ అండ్ ఫొటోస్ తీయరు మన ముగ్గు దగ్గర. అండ్ చూడండి లాస్ట్కి మన వీడియో అయితే ఎట్లున్నారు, ఫ్లాష్ మ్యాన్ అండ్ రక్తపింజర ఫ్లాష్ మ్యాన్ రథాన్ని గుంజుకుపోయినట్టయితే వేసిన. బాగుందా చెప్పండి ఫ్రెండ్స్, లైక్ వేసుకోండి. అండ్ మా వాడు చూడండి ఒకటే ఉరుకుడు ఉరుకుతాను రోడ్ పట్టుకొని. లాస్ట్ క్లిప్ ఇదైతే. అండ్ ఇంతే ఇంకా మన వీడియో ఈ సంక్రాంతి కనుమ video. And thank you for watching. Please do like, share and subscribe. ఇంకా మంచి మంచి వీడియో కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.